హైదరాబాద్ బీజేపీ అధికార ప్రతినిధి మనతో అజయ్ కుమార్ గారు మనతో ఉన్నారు. ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అండి.
అన్న, ఇప్పుడు చూసుకుంటే తెలంగాణ వచ్చి 10 ఏళ్ళు అవుతుంది. అభివృద్ధి అనేది ఒకటి జరిగింది అంటే ఏమనుకోవచ్చు మరి?
అభివృద్ధి అనేది అందరం చూస్తున్నటువంటిదే. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి అంశం పైన ఈ తెలంగాణ ఉద్యమం ఏదైతే జరిగిందో ఎవరికి కూడా నీళ్లు కానీ నిధులు కానీ నియామకాలు కానీ జరగలేవు. ఒక కేసీఆర్ కుటుంబానికి తప్ప. కేసీఆర్ కుటుంబంలో ఉన్న నలుగురు ఐదుగురికి మాత్రమే అన్నీ దక్కినాయి తప్పితే ఎవరికి ఎక్కడా ఏమి దక్కినట్టుగా దాఖలాలు లేవు. పథకాలన్నీ ప్రకటన చేసిండు కానీ పథకాలు కూడా నామమాత్రంగానే, అది ఏదో ఎలక్షన్ స్టంట్గా, ఎలక్షన్ తైలాలుగా ఇవ్వడం జరిగింది. దళిత బంధు అని హుజూరాబాద్ ఎలక్షన్స్లో వాళ్ళు పెట్టడం జరిగింది. ఎంతమందికి ఇచ్చారు? నియోజకవర్గానికి 100 అన్నారు. 100 కూడా ఎవరికి ఇచ్చారు? కేసీఆర్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో ఎమ్మెల్యేలకు సంబంధించిన మనుషులకు మాత్రమే ఇవ్వడం జరిగింది.
ఓకే
అదేవిధంగా బీసీ బంద్ అన్నారు.
ఓకే
బీసీ బంద్ కూడా ఎవరికి ఇచ్చారు? వాళ్ళకు సంబంధించిన కుటుంబ సభ్యులకే ఇవ్వడం జరిగింది. అంటే బీసీలలో అత్యధిక శాతం 52% పైన ఉన్నటువంటి బీసీలకి ఏ విధంగా న్యాయం చేసినట్టు, 18% పైచిలుకున్నటువంటి దళితులకి ఏ రకంగా న్యాయం చేసినట్టు ఒకసారి కేసీఆర్ గుండె మీద చేసుకొని కేసీఆర్, కేటీఆర్, అలా బిడ్డ కవిత, హరీష్ రావు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
ఓకేనా
ప్రజలను మోసం చేసుడు తప్పితే, ప్రజలను మభ్యపెట్టడం తప్పితే ఈ 9.5 సంవత్సరాల్లో ఎలాంటి అభివృద్ధి జరగలేదు.
ఓకే
మొన్నటికి మొన్న చూసుకున్నట్టయితే కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ ఏదైతే కుంగిపోయిందో, తరతరాలుగా ఉన్నటువంటి ప్రాజెక్టులే ఉన్నాయి. నాగార్జున సాగర్ ప్రాజెక్టు కానివ్వండి, ఇంకా మిగతా ప్రాజెక్టులన్నీ కూడా. కానీ రీసెంట్గా కట్టిన ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టులో మేడిగడ్డ బ్యారేజ్ ఏదైతే కుంగిపోయి ఉన్నదో దానికే నిదర్శనం కేసీఆర్ పనితనం మీద.
ఓకేనా. ఇప్పుడు చూసుకుంటే అన్న, మన అంబర్పేట నియోజకవర్గంలో ఏదైతే డబుల్ బెడ్రూమ్లు కావచ్చు, మిగతా ఏవైతే పథకాలు అన్నాడు కదా ఇప్పుడు కేసీఆర్ పథకాలు పెట్టింది కదా, అవన్నీ వచ్చినాయంటారా? ప్రజలకు అందుతున్నాయంటారా మరి?
ఎక్కడ చూపించమనండి. డబల్ బెడ్రూమ్లో ఇక్కడ మనం అప్లై చేసుకున్నటువంటి పేద ప్రజలు 70,000 పైచిలుకున్నారు. నువ్వు ఇచ్చింది ఎంతమందికి? 500 చొప్పున 3 సార్లు ఇచ్చినావు, తీసుకుపోయినావు, మభ్యపెట్టినావు, ఏదో పత్రం ఇచ్చినట్టు ఇచ్చినావు. ఒక్కరికి తాళమీయలే, ఒక్కరికి ఇంట్లోకి పంపించలే. ఏ రకంగా అయినా డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినట్టు?
ఓకే
డబుల్ బెడ్రూమ్లలో కూడా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన నిధులు ఉన్నాయి. నరేంద్ర మోడీ గారు పంపినటువంటి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద 2 లక్షల రూపాయల చొప్పున కేటాయించడం జరిగింది.
ఓకే
మరి ఆ మాట నువ్వు ఎందుకు చెప్తలేవు? నువ్వు ఇచ్చిన అందరికీ పత్రాలు ఏవి, పట్టాలు దాని మీద ఉందా లేదా చెప్పు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన ముద్ర ఎందుకు వేస్తున్నావు డబ్బులు లేనప్పుడు? అంటే నువ్వు ప్రజలను ఏ రకంగా మభ్యపెడుతున్నావు? ఇది గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది తెలంగాణ ప్రజలందరూ కూడా.
ఓకే ఓకేనా, ఇంకోటి చూసుకుంటే ఇప్పుడు రీసెంట్గా మనకు ప్రధానమంత్రి గారు ఒక ప్రకటన చేశారు, బీసీసీఎం అని ప్రకటన చేశారు. అప్పుడు కూడా ఏమన్నారంటే కేసీఆర్ గారు చైతన్యం చేసి చూపించాలి, నరకుడు కాదు చైతన్యం చేసి చూపించాలని చెప్పేసి విధంగా అన్నారు. మరి ఏమంటారు మీరు? మరి
ఇక ఆయన గురించి మనం ఎక్కువ మాట్లాడొద్దు. దళితుడిని సీఎం చేస్తా కాపలా కుక్కలెక్కున్నటువంటి ఉంటా అన్నటువంటి మనిషి గవర్నమెంట్ రాగానే మూడోనికి చెప్పకుండా 8 గంటలకు పోయి ప్రమాణ స్వీకారం చేసిండు. ఆయన గురించి మనం ఏం మాట్లాడతాం? అంటే ఎవరు కావద్దు, దళితుని చేస్తాను అని నువ్వు నరుక్కుంటాను అని నిజంగా దళితుని చేసి చూపించేది ఉంటుంది. మేము బాహటంగా ప్రధానమంత్రి గారు వచ్చి చెప్పిండ్రు, వరల్డ్ ఫేమస్ ప్రధానమంత్రి, అందరూ మెచ్చిన ప్రధానమంత్రి, బీసీలకు ఆద్యం పోసి నేనున్నా, నన్ను నమ్మండి, ఓటేయండి, మీ బీసీ ముఖ్యమంత్రిని చేసుకోండి అని ప్రకటన చేసిపోయినటువంటి ప్రధానమంత్రిని నువ్వు అవహేళన చేసి మాట్లాడితే అది నిన్ను నువ్వే కుచించుకున్నట్టు అని చెప్పి కూడా నేను భావించాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఓకేనా, తెలంగాణలో చూసుకుంటే 10 ఏళ్ల నుంచి కూడా అండ్ ఎలాంటి అభివృద్ధి లేదనే విధంగా కూడా చెప్తున్నారు.
అది.
మరి ఎలా ఉంటుంది ఇప్పుడు ఎన్నికల్లో కూడా చూద్దాము.